కేరళ రాష్ట్రంలోని ఇడుక్కి జిల్లాలో మనం ఉన్నాం. ఇంటి ముందు అనేక రకాల పంటలు వీళ్ళు పండిస్తున్నారు. అవి ఏంటో చూద్దాము. ఇక్కడ చూస్తే ఇదంతా మిరియం చెట్టు. ఈ నెడుంగండం అనే ఊర్లో ఉన్నాము. మనతో పాటు కురియన్ యాంటోనీ కొట్టుపల్లి గారు ఉన్నారు. వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడేమో మిరియాలు వీళ్ళు ఇంట్లోనే పండించుకుంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే పనస పండ్లు, అనేక రకాల పనస పండ్లు చెట్లు చాలా ఉన్నాయి, ఏపుగా పెరిగాయి. ప్రతి చెట్టు కూడా ఇట్లా మిరియాలు కూడా వీళ్ళు ఇంటి అవసరాల కోసం మాత్రమే పండించుకుంటున్నారు. ఇంకా చూసుకుంటే ఈ మల్లె చెట్లు అంటే మన దగ్గర కూడా సాధారణంగానే ఉంటాయి. ఇక్కడ ఇదంతా Water Apple, ఇప్పుడు మన దగ్గర కూడా చాలామంది పండిస్తున్నారు. అక్కడ చూస్తే కోకో చెట్లు ఉన్నాయి, అంటే చాక్లెట్ బీన్స్ తీసుకోవడానికి పండించే కోకో చెట్లు, కాఫీ పండిస్తున్నారు. అదేవిధంగా ఇంకా అనేక రకాల చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తేనేమో ఇదంతా కూడా స్ట్రాబెర్రీ, ఇప్పుడు ఇంకా కలర్ రావాల్సి ఉంది. ఉదయం కొన్ని పండినాయి, మేము తినేసాం ఆల్రెడీ. సో ఇట్లా మన ఇళ్లలో చూసుకుంటే Telugu రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇంటి ముందు ఎక్కువగా మనము టమాటా, మిర్చి, వంకాయ, కొన్ని తీగజాతి కూరగాయలు ఇవి పండించుకుంటాం కదా. ఇక్కడేమో మిరియాలు, కొందరి ఇళ్లలో కొబ్బరి చెట్లు, ఇట్లా పనస చెట్లు, కోకో చెట్లు, కాఫీ చెట్లు ఇట్లాంటివన్నీ పండించుకుంటున్నారు. మనతో పోలిస్తే ఇక్కడ వాతావరణం వేరుగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు సముద్ర మట్టానికి దాదాపు 3000 అడుగుల ఎత్తులో ఉన్నారు. కాబట్టి ఇక్కడ వాతావరణం వేరు, ఇక్కడ పంటలు వేరు, ఇక్కడ కల్చర్ కూడా కొంచెం వేరుగా ఉంటుంది మనతో పోల్చుకున్నప్పుడు.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు మైక్రోబియల్ బయలాజికల్ పెస్టిసైడ్స్, మైక్రోబియల్ biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.